తిరుమల శ్రీవారి లడ్డూ విషయంలో కూటమి నేతలు చేసిన తప్పుడు ప్రచారానికి, అసత్య ఆరోపణలకు ప్రాయశ్చిత్తం లేదని, కోట్లాది మంది భక్తుల కాళ్లు కడిగి ఆ నీరు నెత్తిన చల్లుకున్న వారి పాపాలకు విముక్తి లేదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సింగనమల సమన్వయకర్త డాక్టర్ శైలజానాథ్ పేర్కొన్నారు. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, బీజేపీ కలిసి ఏర్పడిన కూటమి పాపిష్టి కూటమిని, ఆ కూటమికి ఎప్పటికీ విముక్తి లేదని డాక్టర్ శైలజానాథ్ తీవ్రస్థాయిలో విమర్శించారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రసాదమైన లడ్డూలో జంతువుల కొవ్వు పదార్థాలు కలిపారని చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, బీజేపీ నేతలు కావాలని తప్పుడు ప్రచారం చేశారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత, సింగనమల సమన్వయకర్త డాక్టర్ శైలజానాథ్ మండిపడ్డారు. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ప్రజాస్వామ్య విలువలను కాలరాస్తూ, దేవాలయాలు, దేవుని పేరుతో తప్పుడు ప్రచారాలు చేస్తూ సమాజంలో విభేదాలు సృష్టించే ప్రయత్నాలు చేస్తున్నారని ఆయన పేర్కొన్నారు. బుక్కరాయసముద్రం మండలం కేంద్రంలో ఉన్న శ్రీ కొండమీద రాయ వెంకటరమణ స్వామి, శ్రీ ఆంజనేయ స్వామి గుడిలో తిరుమల లడ్డూపై చంద్రబాబు ఘోర అపచారం చేశారని, దానికి పరిహార పూజలు చేస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. ఇందుకు ప్రత్యేకంగా పూజలు నిర్వహించి 101 కొబ్బరికాయలు కొట్టి చంద్రబాబు కూటమికి, ప్రభుత్వానికి జ్ఞానోదయం కలిగించాలని కోరుకున్నట్లు మాజీ మంత్రి, సింగనమల సమన్వయకర్త డాక్టర్ శైలజానాథ్ పేర్కొన్నారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు.
నమస్కారం. ఈరోజు దేవదేవుడు వెంకటేశ్వర స్వామి దగ్గర పూజలు చేశాం, అర్చనలు చేయించుకున్నాం, అట్లాగే ఆంజనేయ స్వామి కూడా దండం పెట్టుకున్నాం. ఒకే ఒక్క మాట, ఈ కూటమి ప్రభుత్వ పెద్దలు చంద్రబాబు నాయుడు గారు కానీ, జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు కానీ, బీజేపీ వాళ్ళు కానీ, మొత్తం అందరూ కూడా ఒక పాపిష్టి కూటమిలాగా ఏర్పడి తిరుపతి వెంకటేశ్వర స్వామిని అవమానపరిచే విధంగా అతన్ని ప్రసాదాన్ని, అత్యంత గొప్ప ప్రసాదాన్ని, పవిత్ర ప్రసాదాన్ని దిగజారుస్తూ హేళనగా అందులో జంతు సంబంధమైన పంది, ఆవు, ఇంకా అనేక రకాల ఫిష్ అని, అదని, ఇదని, అంటే జంతు సంబంధమైన కొవ్వు కలిపిన దాంట్లో 1,00,000 గుడ్లు కూడా 1,00,000 పంపించారు అక్కడికి అని చెప్పే విధంగా మాట్లాడుతూ ఉన్నారు. నేను చెప్పేది ఒకటే, ఏమైంది ఈ రోజున? మీ అబద్ధాలు దేవుడు పటాపంచలు చేశాడు. మీ యొక్క దైవ దూషణ్ణి లేక దైవం జరిగిన అపచారాన్ని, అవమానాన్ని దేవుడే స్వయంగా ముందుకొచ్చి ఈ రోజున జరిపించారు, నడిపించారు, వాస్తవాన్ని, సత్యాన్ని బయటికి తెచ్చారని ప్రజలు మాట్లాడుతూ ఉన్నారు, భక్తులు మాట్లాడుతూ ఉన్నారు. ఎంత ఘోరంగా మాట్లాడారు మీరు ఆ రోజున.
కేవలం రాజకీయాల కోసం, అధికారం కోసం, మీ గెలుపు మిషన్ల వలన, ఈవీఎంల వల్ల వచ్చింది అనే ఒక దాన్ని పక్కదారి పట్టించేందుకోసం ఆ రోజున మీరు దీన్ని తెచ్చారు. ఒక ఆయన మెట్లు కడుగుతాడు, ఒక ఆయన నసిగిందే నసిగింది నాసిరకం పెట్టినారు, అది లేదు ఇది లేదు అని. చివరికి ఈ రోజు కూడా మీకు బుద్ధి రావడంలే. ఈ రోజు కూడా ఆఖరికి సాక్షాత్తు సుప్రీంకోర్టు యొక్క యాజమాన్యంతో దాని యొక్క సూచనతోనే ఒక సిట్ ఏర్పడడం, ఆ సిట్ ఫైనల్ ఎఫ్ఐఆర్ని ఫైనల్ రిపోర్ట్ ముందు పెట్టిన తర్వాత కూడా మీ యొక్క దుర్మార్గమైన ధూర్త ఆలోచనలకి మీరు అడ్డం వేయడంలే. మీరు మాట్లాడుతూ ఉన్నారు, మీరు లేని అబద్ధాన్ని ఊరూరా చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది మీకు మంచిది కాదు. ఇప్పటికైనా సరే మీరు పాప పరిహారంగా ప్రాయశ్చిత్తం చేసుకోండి. ఏమి చేసినా మీ పాపం వెనక్కెళ్ళదు. మీరు ఎన్ని చేసినా సరే చివరికి ఈ రాష్ట్రంలోనూ ప్రపంచంలో ఉన్న భక్తులందరి యొక్క కాళ్ళు కడిగి ఆ నీళ్ళు నెత్తి మీద చల్లుకున్నా సరే మీరు చేసిన దోషానికి, ద్రోహానికి, దైవ ద్రోహానికి పరిష్కారం ఉండదు. నేను ఒకటే కోరుకుంటా ఉన్నాయా, ఈ రోజున నెయ్యి కాదు కల్తీ అయిండేది, మీ ఆలోచన విధానం కల్తీ అయింది. మీది కల్తీ కూటమి మీద ఆఖరికి ఈ కల్తీ కూటమి ఆలోచనలో మెదళ్ళు కూడా కల్తీ అయిపోయినాయి. ఇప్పటికే సరే కోరుకున్నాం దేవుణ్ణి, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన ఈ రాష్ట్రం పదిలంగా ఉండాలి, ఈ రాష్ట్రం గౌరవంగా ఉండాలి, ప్రజలందరూ సుఖంగా సంక్షేమంగా ఉండాలి. దేవుడా, ఈ పరిపాలకులు జరిగిన అవమానాన్ని పెద్ద మనసులో పెట్టుకోకుండా ప్రజల్ని చల్లగా చూడమని కోరుకోవడం జరిగింది. పైగా తిరునాళ్ళ కాలం ఇది, తిరునాళ్ళ కాలం. ఈ తిరునాళ్ళ కాలం సాక్షాత్తు దేవుడు దేవదూతలు ఇక్కడే ఉంటారు మాఘమాసంలో. కనుక అందరినీ కోరుకుంటా ఉన్నాం, ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్న కల్తీ ఆలోచనలకి, ఈ కల్తీ కూటమి బుర్రలకి మంచి బుద్ధినిమ్మని కోరుకుంటా ఉన్నాం. అంతేకాకుండా ఒకటే మాట చెప్తా ఉన్నాం, దయచేసి ఇప్పటికైనా మీరు ఆపండి. కేవలం మీరు ఓట్ల కోసం, మీరు చేసిన తప్పుల కోసం ఎంత మాట్లాడారు మీరు ఆఖరికి? ఎన్ని మాటలంటే ఇంకంత మీరే మీరే ఫిర్యాదుతారు, మీరే విచారణ, మీరే శిక్షించేవాళ్ళు. చివరికి మీ చేతుల్లో ఇదే ఉండి ఉండింటే రిపోర్ట్ ఏ విధంగా వచ్చిండేదో ప్రపంచానికి తెలుసు. సుప్రీంకోర్టు మార్గదర్శకంలో పనిచేసింది కాబట్టి సిబిఐ ఈ రోజున వాస్తవం బయటకు వచ్చింది. వాస్తవాన్ని బయట పెట్టే విధంగా ఈ రోజున పరిస్థితులు కల్పించిన, సత్యాన్ని బయటకు తెచ్చేందుకోసం మా అందరిపైన ఆశీర్వాదం కురిపించిన వెంకటేశ్వర స్వామికి దండాలు పెట్టుకుంటూ ముగిస్తా ఉన్నారు.